హాయ్, హలో, నమస్తే. Navata Tv కి స్వాగతం. ఇప్పుడు ప్రభుత్వం చేపట్టినటువంటి ఎల్ఆర్ఎస్ స్కీమ్ అనేది 25% రాయితీతోటి రిజిస్ట్రేషన్ చేసుకోమని ఏదైతే చెప్తుందో దాన్ని కూడా మనం ఒకసారి విశ్లేషణ చేయాల్సిన అవసరం అనేది ఉంది. ఎందుకంటే 25% అనేది ఏంటిది, ఎట్లా, ఆ పరిష్కారం ఏంది అనేది మనకి ఇక్కడ ఒక ఆర్టికల్ ఇవ్వడం కూడా జరిగింది. ఎల్ఆర్ఎస్ దరఖాస్తుల పరిష్కారం ఎలా అని చెప్పేసి మనం ఒక విశ్లేషణ చూద్దాం. ఇక్కడ ఇరిగేషను, ప్లానింగు, రెవెన్యూ సంయుక్త తనిఖీలకు అడ్డంకులు, ఏకకాలంలో జరిపే వీలు లేకుండా పలు సమస్యలు, శాఖల వారీగా దరఖాస్తులు పంపి క్లియర్ చేసే యోచన. లేఅవుట్ రెగ్యులేషన్ స్కీము ఎల్ఆర్ఎస్ 2020లోని దరఖాస్తుల పరిష్కారంపై మున్సిపల్ శాఖ అధికారులు తర్జన భర్జన చేపడుతున్నారు. ఎల్ఆర్ఎస్ దరఖాస్తుల క్లియరెన్స్ L1 category స్థలం, టైటిల్, ఇరిగేషన్, రెవెన్యూ చిక్కులు లేకపోవడం కీలకం. అక్రమ లేఅవుట్లోని ప్లాట్లను క్రమబద్ధీకరించే క్రమంలో క్షేత్రస్థాయిలో తనిఖీలు ముఖ్యం. కానీ ఇరిగేషన్, రెవెన్యూ, ప్లానింగ్ విభాగం అధికారులు సంయుక్తంగా తనిఖీలు జరిపేందుకు పలు అడ్డంకులు ఎదురవుతున్నాయి. ఆయా విభాగాల అధికారులు ఏకకాలంలో తనిఖీలు చేపడదామంటే ఆయా శాఖలకు అప్పటికే ఉన్న వనరుల పనుల కారణంగా కుదరట్లేదు. దీంతో L1 clearance రాక దరఖాస్తు పరిష్కారం కావట్లేదు. ఈ నేపథ్యంలో సంయుక్త తనిఖీలకు బదులుగా ఆయా శాఖల వారి దస్త్రాలను పంపి పరిష్కరించే దశగా యోచిస్తుంది. ఎల్ఆర్ఎస్ 2020 దరఖాస్తుల స్వీకరణ సందర్భంలో ఎక్కడికక్కడే పరిష్కారం చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చిన సంగతి తెలిసింది. ఈ ప్రక్రియలో అన్ని మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు ఉన్నాయి. డిటిసిపి కూడా ఉంది, కానీ హెచ్ఎండిఏ లేదు. దాని పరిష్కారంలో ఉన్న 32 మున్సిపాలిటీలు, దాని పరిధిలో ఉన్న 32 మున్సిపాలిటీలు, 8 కార్పొరేషన్ల పరిధిలోని దరఖాస్తులను పరిష్కారం చేయడానికి ఆయా స్థానిక సంస్థల్లో పట్టణ ప్రణాళిక విభాగాలు ఉన్నాయి. కానీ హెచ్ఎండిఏ పరిధిలోని గ్రామ పంచాయతీల్లో ఎల్ఆర్ఎస్ దరఖాస్తులను పరిష్కారం చేసే వ్యవస్థ లేదు. దీంతో 719 గ్రామ పంచాయతీలకు చెందిన సుమారు 4 లక్షల ఎల్ఆర్ఎస్ దరఖాస్తులను పరిష్కారం చేసే బాధ్యతను హెచ్ఎండిఏకి అప్పగించారు. ఈ మేరకు హెచ్ఎండిఏ పరిధిలో ఉన్న అక్రమ లేఅవుట్లు క్రమబద్ధీకరణకు చర్యలు తీసుకున్నారు. హెచ్ఎండిఏ పరిధిలోని మొత్తం 1337 దరఖాస్తుల్లో అక్రమ లేఅవుట్ దరఖాస్తుదారులకు సమాచారం ఇచ్చి వారి నుండి సంబంధిత పత్రాలను పరిశీలించారు. అందులో 400 నుంచి 600 వరకు దరఖాస్తులు తిరస్కరించబడాయి, తిరస్కరించారు. మిగతా దరఖాస్తులను అనుమతించి ఫీజు చెల్లించాలని దరఖాస్తుదారులకు సమాచారం ఇచ్చారు. ఈ ప్రక్రియ కొనసాగుతుంది. ఇదే తరహాలో ప్లాట్ల క్రమబద్ధీకరణకు చర్యలు చేపట్టడం అయితే జరిగింది. ఇది లెక్క. హెచ్ఎండిఏలో ప్రస్తుతం ఎల్ఆర్ఎస్ 2020కి సంబంధించి సంబంధించిన ప్లాట్ల దస్త్రాలు 3.44 లక్షలు ఉన్నాయి. ఇందులో దాదాపు 1,00,000 దరఖాస్తుల ప్రాసెసింగ్ మొదలైంది. చెరువులు, నిషేధిత జాబితాలో ఉన్న భూముల సర్వే నెంబర్లు, సమీపంలోని ప్లాట్లు మినహా ఇతర ప్లాట్ల ప్రాసెసింగ్ ప్రక్రియ మాత్రమే చేపట్టారు. చెరువులు, నిషేధిత జాబితాలో ఉన్న భూముల సర్వే నెంబర్లో సమీపంలోని ప్లాట్ల క్రమబద్ధీకరణకు L1 clearance చేసేందుకు ఇరిగేషన్, రెవెన్యూ, ప్లానింగ్ విభాగం అధికారులు సంయుక్తంగా తనిఖీలు జరపాలని నిర్ణయించారు. కానీ ఈ మూడు శాఖల అధికారులు సంయుక్తంగా తనిఖీ చేయడం సాధ్యపడడం లేదు. సంయుక్త తనిఖీకి ఏదైనా తేదీ నిర్ణయించినా ఆ సమయానికి రావడం అందరి అధికారులకు కుదరట్లేదు. ఇక చెరువులు, నిషేధిత జాబితాల్లో ఉన్న భూముల సర్వే నెంబర్లు, సమీపంలోని ప్లాట్ల క్రమబద్ధీకరణకు L1 clearance చేసేందుకు వివిధ శాఖల వారీగా దస్తాలను పంపి యోచనలో ఉన్నారు. చెరువులకు చుట్టుపక్కల సర్వే నెంబర్ గల ప్లాట్లకు ఇరిగేషన్ క్లియరెన్స్ ఇచ్చేందుకు ఈ శాఖకు అనుమతి దరఖాస్తులు పంపాలని, చెరువులతో పాటు నిషేధిత జాబితాలో ఉన్న భూముల వెంటగల సర్వే నెంబర్లలో ప్లాట్ల వివరాలను రెవెన్యూ విభాగానికి పంపాలని భావిస్తున్నారు. దీనిపై మున్సిపల్ శాఖ ఉన్నతాధికారులు చర్చించి త్వరలోనే నిర్ణయం తీసుకునే అవకాశాలు ఉన్నాయి అని చెప్పేసి చెప్పడము జరుగుతుంది. అయితే ఈ యొక్క ఎల్ఆర్ఎస్ ప్రక్రియ అనేది జరిగింది ఏంటంటే, ఇక్కడ నిషేధిత జాబితాలో కొన్ని భూములు ఉంటాయి. ఏవి అవి? ఇరిగేషన్ కావచ్చు, తర్వాత బఫర్ జోన్లు కావచ్చు. అంటే ఇరిగేషన్ అంటే ఏంటంటే చెరువుకు పక్కన కానీ కాలువల పక్కన కానీ ఉన్నటువంటి కొన్ని నిషేధిత ప్రాంతాలు ఉన్నాయి. దాంట్లో ఉన్నటువంటి వాటికి ఏం చేయాలి అనే ఆలోచనతోటి ఉన్నారు. కానీ ఇక్కడ ఏమైపోయింది అంటే ఇంతవరకు కూడా నిన్న మొన్న దగ్గర ఎల్ఆర్ఎస్ ఏదైతే 1000 రూపాయలు కట్టి రెగ్యులరైజ్ చేర్చుకుందాం అనుకున్న వాళ్ళు చాలామంది ఫీజు కట్టడం అయితే జరిగింది. ఇప్పుడు కొన్ని కొన్ని ఏం చేశారా అని అంటే ఇక్కడ హెచ్ఎండిఏ పరిధి వేరు, పంచాయతీ పరిధి వేరు, దాని తర్వాత మున్సిపల్ పరిధి వేరు, మున్సిపల్ జిహెచ్ఎంసి పరిధి వేరు, మున్సిపల్ కార్పొరేషన్ల పరిధి వేరు. ఇక్కడ ఉన్నటువంటి భూములకు సంబంధించినట్టు వివరాలు ఏవైతే ఉంటాయో ఆ భూములకు సంబంధించినటువంటివి అక్కడ ఎవరైతే లేఅవుట్లు చేసినట్టు ఉంటారో అక్రమ లేఅవుట్లు అంటే హెచ్ఎండిఏ పరిధి లోపల ఉన్నటువంటి వాటిని హెచ్ఎండిఏ లేఅవుట్లు చేస్తేనేమో గవర్నమెంట్ ఫీజు అనేది వెళ్తుంది. అక్రమ లేఅవుట్లు అంటే ఏం దొంగతనం చేసిన లేఅవుట్లు కావు అవి. కాకపోతే ఏంది అని అంటే గవర్నమెంట్కి ఫీజు కట్టకుండా కొంత ఏదైతే ఉందో అప్పటి లోపల ఒక 2 ఎకరాలు 3 ఎకరాలు ఏవైతున్నాయో వ్యవసాయదారుడికి అంటే పొలం ఉన్నోడికి అవసరం నిమిత్తము వాడు ఏం చేశాడంటే గుంటలలో అమ్ముకోకుండా వాడు ఒక లేఅవుట్ అనేది ఊరికి దగ్గరలో ఉన్నటువంటి లేఅవుట్ ఏదైనా గీసుకొని అంటే గీతలు గీసుకొని పేపర్ మీద గ్రామ పంచాయతీలో వాళ్ళ సభ్యుల దగ్గర ఆమోదం పొంది ఈ యొక్క ల్యాండ్ నేను ప్లాట్లుగా విక్రయిస్తున్నానని చెప్పేసి ఆమోదం పొంది పంచాయతీ లోపల అమ్ముకున్నటువంటివి అవి. కాకపోతే అక్కడ ఏంటంటే అక్కడ ఉన్నటువంటి స్థానిక సంస్థలు, స్థానిక ఉన్నటువంటి లీడర్లకు సంబంధించినటువంటి వాళ్ళు అనుమతితోటే అది చేయడం జరిగినాయి. అవి ఏమి అక్రమ లేఅవుట్లు అని అంటే అక్రమంగా సంపాదించింది, అక్రమంగా చేసింది కాదు. గవర్నమెంట్కి తెలియకుండా, అంటే గవర్నమెంట్ తెలియాలంటే పంచాయతీకి తెలుసు, కానీ హై లెవెల్లో తెలియదు అనమాట. పంచాయతీ ఏదో నామినల్ ఫీజు కట్టేసి లేఅవుట్లు తీసుకున్నారు, అప్పట్లో అమ్మిర్రు అనమాట. అటువంటి వాటిని ఇప్పుడు క్రమబద్ధీకరణ చేసుకోమని చెప్పి చెప్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి విషయం ఏంటంటే కొంతవరకు ఎల్ఆర్ఎస్కు సంబంధించి, సారీ మన మున్సిపల్ సంబంధించినటువంటి వారికి కావచ్చు, మున్సిపల్ శాఖలో పోవడం, అక్కడ చెరువులు ఉంటాయి, కుంటలు ఉంటాయి, వాటికి సంబంధించింది క్లియరెన్స్ తెచ్చుకున్న తర్వాత ఎవరు ఇవ్వాలి క్లియరెన్సు? ఇరిగేషన్ సంబంధించిన వాళ్ళు క్లియరెన్స్ ఇవ్వాలి. ఇరిగేషన్ సంబంధించిన క్లియరెన్స్ ఇచ్చేస్తే అక్కడ రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు, ఇది బఫర్ జోన్లో లేదు, ఎల్ఆర్ఎస్లో లేదు అని చెప్పేసి కొన్ని సర్టిఫికేట్లు అడుగుతున్నారట. దాన్ని కూడా పరిష్కారం చేసుకోవడం అనేది చెప్తున్నారు. ఇలాంటి ఉన్న వాటిని ఎల్ఆర్ఎస్ కట్టుకోవడానికి, అంటే క్రమబద్ధీకరణ చేసుకోవడానికి ఏదైతే వెసులుబాటు ఉందో ఆ వెసులుబాటుకు వాళ్ళు ఒక ప్రక్రియను ఇవ్వడం జరుగుతుంది గవర్నమెంట్. ఇదంతా ఏం చేస్తున్నారా అంటే గవర్నమెంట్ దగ్గర డబ్బు లేదు, ఆ డబ్బులో ఏదో విధంగా సృష్టించాలి కాబట్టి ఏదో రకంగా మనకు ఈ రకంగా ప్రజలకు మేలు జరుగుతుంది, తర్వాత ప్రభుత్వానికి కొంత ఆదాయం అనేది వస్తుంది. ఇది రేవంత్ సర్కార్ ఎప్పుడు చేయాల్సినటువంటి అవసరం, కానీ ఇప్పుడు చేస్తున్నారు. ఇది చాలా లేట్ అయ్యింది ఈ యొక్క ప్రక్రియ అనేది. మనము గవర్నమెంట్ ఏర్పడ్డ వెంబటే అన్ని క్లియరెన్స్లు అవుతాయి అని చెప్పేసి అని అన్నారు, కానీ ఇప్పటికి కూడా మేల్కొన్నటువంటి ఉన్నటువంటి ప్రభుత్వం అనేది ఇప్పటికైనా సరే కళ్ళు తెరిచినందుకు మనం సంతోషపడాల్సినటువంటి విషయం. ఇక్కడ అన్ని ఎల్ఆర్ఎస్ సంబంధించినటువంటి విషయం అయితే ఈ విధంగా ఉంది. ఇది మనకు ఇంకో పేపర్లో వేరే విషయానికి వస్తే ఈ ఫోన్ ట్యాపింగ్ విషయానికి మనం ఒకసారి వస్తే ఫోన్ ట్యాపింగ్ విషయం లోపల సరే ఇక్కడ ఎల్ఆర్ఎస్ గురించి మంత్రులు ఏం చెప్తారో చూద్దాం ఫస్ట్ స్టార్టింగ్లో.
India is going to be closer of the story of the world. Keep trying and keep saving.
తాజా
అంశాన్ని చూస్తున్నాం. ఎల్ఆర్ఎస్ పై ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. గత 4 ఏళ్లుగా ప్లాట్లు కొనుగోలు చేసిన వారికి కూడా క్రమబద్ధీకరణకు అవకాశం ఇస్తామని తెలిపింది. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి షారీని అడిగి తెలుసుకుందాం. షారీ, చెప్పండి, ఎల్ఆర్ఎస్ పై సర్కార్ నిర్ణయానికి సంబంధించి తాజా సమాచారం ఏంటి?
సంబంధించి ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకుంది. దీనిపైన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, అదేవిధంగా రంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా ఉన్న శ్రీధర్ బాబు దీనిపైన సమీక్ష నిర్వహించారు. ప్రధానంగా లేఅవుట్ రెగ్యులరైజేషన్ అనేది గతంలో ప్రభుత్వంలోనే ప్రారంభమైంది. దానికి సుమారు 25 లక్షల వరకు దరఖాస్తులు వచ్చాయి. అప్పటి నుంచి కూడా వివిధ న్యాయపరమైన వివాదాల కారణంగా పెండింగ్ లో ఉంది. గత కొంతకాలంగా వాటిని క్రమబద్ధీకరించుకోవడానికి అవకాశం వచ్చినప్పటికీ వాటికి సంబంధించిన డిమాండ్ సంబంధించిన ఫీజు చెల్లించడానికి చాలా మంది ముందుకు రావడం లేదని ప్రభుత్వం భావిస్తుంది. కాబట్టి దానిపైన వన్ టైం సెటిల్మెంట్ లాగా ఒక నిర్ణయం తీసుకొని వెంటనే వాటికి సంబంధించిన ప్రక్రియను వేగవంతం చేయాలని మంత్రులు అధికారులను ఆదేశించారు. ఒకవేళ మార్చి 31 వరకు గడువు నిర్ణయించారు. మార్చి 31లోగా మొత్తం ఛార్జీలను కట్టిన క్రమబద్ధీకరణ కోసం చెల్లించినట్లయితే మొత్తం ఆ డిమాండ్ ఛార్జీలో 25% రాయితీ ఇచ్చే విధంగా మంత్రులు నిర్ణయం తీసుకున్నారు. అదేవిధంగా కొత్త వారికి కూడా అంటే గతంలో 2020లో దరఖాస్తు స్వీకరించారు. ఆ తర్వాత గత 4 ఏళ్లలో కూడా అనేక అక్రమ లేఅవుట్లు జరిగాయి. ముఖ్యంగా హైదరాబాద్ వాటికి సంబంధించిన ప్లాట్లను కూడా చాలా మంది కొనుగోలు చేశారు. కాబట్టి గత 4 ఏళ్లలో కూడా అక్రమ లేఅవుట్లలో లేదా అనధికారిక లేఅవుట్లలో ఎక్కడైతే ప్లాట్లు కొనుగోలు చేశారో వారికి కూడా ఈ మార్చి 31 వరకు గడువు విధించి వాటిని క్రమబద్ధీకరించాలని నిర్ణయం తీసుకున్నారు. అదేవిధంగా లేఅవుట్లకు సంబంధించి కూడా గతంలో 10% అమ్మేసిన తర్వాత ఇంకా 90% మిగిలిపోయినట్లయితే ఆ 90% కూడా క్రమబద్ధీకరణ చేసుకోవడానికి ప్రభుత్వం వెసులుబాటు కల్పించే విధంగా నిర్ణయం తీసుకున్నారు. వీటికి సంబంధించి అయితే గతంలో వీటన్నింటినీ ఆసరాగా చేసుకుని ఒకవేళ నిషేధిత భూములు, జలాశయాల భూములు, ప్రభుత్వ భూములు క్రమబద్ధీకరణ జరిగే అవకాశం ఉంది కాబట్టి అధికారులు జాగ్రత్తగా ఉండాలని ఆదేశించారు. అదేవిధంగా దీనికి సంబంధించి ఫీజు చెల్లించే ప్రక్రియ సులువుగా జరిగేందుకు కూడా సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లోనే వాటికి సంబంధించిన ఫీజు చెల్లించేలా ఏర్పాటు చేసి అక్కడే రెగ్యులరైజ్ చేసే విధంగా కూడా ఏర్పాటు చేయాలని మంత్రులు నిర్ణయం తీసుకున్నారు.
ఇది ఈ విషయం ఒకసారి మీరు ఆలోచన చేసుకొని ఎల్ఆర్ఎస్ ఏదైతే తీసుకొని వాళ్ళు ప్లాట్ల ఓనర్స్ ఉన్నారో ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోగలరని చెప్పేసి మేము చెప్పడము జరుగుతుంది. అయితే ఇక్కడ నిన్న విషయానికి వస్తే ఇక్కడ ఇప్పటిదాకా మనం అనుకున్నాంగా నిన్న జరిగినటువంటి ఢిల్లీలో జరిగినటువంటి పరిణామాలు, రేఖా గుప్తా ఆమెను ఢిల్లీ సీఎంగా చేయడానికి చేస్తున్నారు. దేశ రాజధాని ప్రాంతానికి నాలుగో మహిళా సీఎం. కొత్త ఒరవడిని కొనసాగిస్తున్న భాజపా. తొలిసారి గెలిచిన ఎమ్మెల్యేకి అవకాశం. నేడు ఘనంగా ప్రమాణ స్వీకారోత్సవం. ప్రధాని ఎన్డీఏ నేతల హాజరు. పర్వీన్ వర్మకు పర్వేష్ వర్మకు దక్కని పదవి ఇది ఇక్కడ ఇచ్చిర్రనమాట. ఢిల్లీకి ముఖ్యమంత్రిగా రేఖా గుప్తా. భాజపా తన కొత్త ఒరవడిని కొనసాగిస్తూ ఢిల్లీ ముఖ్యమంత్రిగా రేఖా గుప్తాను అనూహ్యంగా ఎంపిక చేసింది. 26 ఏళ్ల తర్వాత అక్కడ అధికారం సాధించిన ఆ పార్టీ ఆ బుధవారం రాత్రి తీసుకున్న నిర్ణయంతో తొలిసారిగా ఎమ్మెల్యేగా ఎన్నికైన అభ్యర్థికే అవకాశం దక్కింది. భాజపా పాలిస్తున్న 14 రాష్ట్రాల్లో ఎక్కడా మహిళా ముఖ్యమంత్రి లేకపోవడంతో పార్టీ అధిష్టానం రేఖా గుప్తా వైపు మొగ్గు చూపినట్టు తెలుస్తుంది. షాలిమార్ బాగ్ నుంచి ఆమె ఆప్ అభ్యర్థి వందనా కుమారిపై 29,595 ఓట్ల మెజార్టీతో గెలిచారు. పార్టీ కేంద్ర పరిశీలకులు రవిశంకర్ ప్రసాద్, ఓపి దిన్కడ్లను సమీక్షలో సమావేశమై 48 మంది భాజపా ఎమ్మెల్యేలు శాసనసభ పక్షనేతగా 50 ఏళ్ల భాజపా నేత రేఖా గుప్తాను ఎన్నికవడం జరిగింది. ఆమె పేరును పార్టీ సీనియర్ ఎమ్మెల్యేలు పర్వేష్ వర్మ, విజేందర్ గుప్తా, సతీష్ ఉపాధ్యాయ్ ప్రతిపాదించారు. గురువారం సాయంత్రం ప్రధాని మోడీ, ఎన్డీఏ నేతల సమక్షంలో ఆమె ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఈరోజు సుష్మా స్వరాజ్, షీలా దీక్షిత్, అతిశీల తర్వాత ఢిల్లీ ముఖ్యమంత్రికి పీఠాన్ని అధిరోహించిన నాలుగో మహిళగా ఆమె పిన్నలున్నారు. తొలి నుంచి ముఖ్యమంత్రి పదవిని ఆశిస్తున్న పర్వేష్ వర్మకు నిరాశ ఎదురైంది. మాజీ ముఖ్యమంత్రి సాహెబ్ సింగ్ వర్మ కుమారుడైన ఆయన ఆప్ అధినేత కేజ్రీవాల్ను ఓడించారు. ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఎన్నికైన రేఖా గుప్తా బుధవారం రాత్రి పార్టీ నేతల వెంట రాగా ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ VK సక్సేనాను కలిశారు. ప్రభుత్వం ఏర్పాటుకు ఆహ్వానించాలని కోరారు. అనంతరం ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయవలసిందిగా రేఖా గుప్తాకు ఎల్జీ ఆహ్వానం పలికారు. ఈరోజు రామ్లీలా మైదానంలో గురువారం వేల మంది ప్రజల సమక్షంలో సాగే రేఖా గుప్తా పట్టాభిషేక కార్యక్రమానికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, కేంద్ర మంత్రులు రాజ్నాథ్ సింగ్, అమిత్ షా, ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్తో పాటు వీళ్ళందరూ హాజరు కానున్నారు. మోదీకి కృతజ్ఞతలు తెలిపిన రేఖా గుప్తా. ఓకే, అయితే అదే సాంప్రదాయం 23 చివరిలో జరిగిన రాజస్థాన్ భాజపాలో గెలిచిన అక్కడ బలమైన నేతగా ఉన్న వసుంధర రాజాని పక్కన పెట్టి కొత్తగా ఎన్నికైన భజన్లాల్ శర్మను ముఖ్యమంత్రి పీఠంపై కూర్చోబెట్టడంతో భాజపాలో మహిళా ముఖ్యమంత్రులు లేరనే లోటు కనిపించింది. దీనికి ఇప్పుడు ఢిల్లీ ద్వారా భాజపా నేతృత్వం భర్తీ చేస్తుంది. ఇదేంటంటే రిజర్వేషన్ సంబంధించినటువంటి బీజేపీ కొట్లాడుతుంది కాబట్టి వాళ్ళకు కూడా ఒక అవకాశం ఇవ్వాలని చెప్పడం అయితే జరిగింది. ఇది ఢిల్లీకి సంబంధించినటువంటి సమాచారం. అయితే నేషనల్ ఇంటర్నేషనల్ చూసుకున్నట్టయితే ఇక్కడ మోడీకి ట్రంప్కు నిన్న మొన్న దోస్తాని అనేది జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి విషయం ఏమైపోయిందంటే ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ ట్యాక్స్లు అనేది ఒక మాటల యుద్ధం అయితే జరుగుతుంది. ఇంపోర్ట్ ట్యాక్స్ మేము ఎంత వేస్తే మీరు ఎంత వేస్తే మేము అంత వేస్తాము అని అక్కడ ఎవరైతే ఉన్నారో మన ట్రంప్ చెప్పడం జరిగింది. మీరు ట్యాక్స్ అంటే ఇంపోర్టు ఎక్స్పోర్ట్ ట్యాక్స్లు మనం పంపించింది వాళ్ళు ట్యాక్స్ వేస్తారు, అక్కడ వాళ్ళు మనం కొన్నటువంటి వాటికి మనం ట్యాక్స్ కట్టాలి.
పర్సంటేజ్ అనేది డిఫరెంట్ అనమాట. అక్కడ నుంచి మనకి ఏదైతే ఇంపోర్టెడ్స్ వస్తుందో అక్కడ ఉత్పత్తి అయినటువంటి వస్తువులకు ఇక్కడ ట్యాక్స్ మనం కట్టి మనం తీసుకోవాలి. మన దగ్గర భారతదేశంలో ఉత్పత్తి అయిన వస్తువులను అక్కడ ట్యాక్స్ కట్టి అక్కడ తీసుకోవాలి. ఇదంతా దేశానికి సంబంధించినటువంటి విషయం కాబట్టి అక్కడ ఈ దేశం దగ్గర ఏమైందంటే మన ట్రంప్, దాని తర్వాత మోడీ, దాని తర్వాత ఎలాన్ మస్క్ అందరు కూర్చొని ఎగుమతి దిగుమతుల మీద సుంకాలను అనేది పెట్టుకోవడం జరిగింది. అంటే మీ ఇంటికి వస్తే మీరేం తెస్తారు, మా ఇంటికి వస్తే మీరేం ఇస్తారు అనేది సామెతతోటి ఉందన్నమాట. మీరు ఎంత ఇస్తే మేము అంత ఇస్తాం, మీరు 10 రూపాయలు ఇస్తే మేము 10 రూపాయలు వేస్తాం, మీరు 20 రూపాయలు ఇస్తే ఎంత అయితే అంత, మీరు తగ్గిస్తే మేము తగ్గిస్తాం. అంటే ఇది దేశ ఆర్థిక సంబంధించిన విషయం కాబట్టి ట్రంప్ మంచి నిర్ణయం తీసుకోవడం అయితే జరిగింది. ఇక్కడ ఇంకా పేపర్లో విషయాలు చూసుకున్నట్టయితే మన వేరే దాంట్లో ఏంది ఇది ఎల్ఆర్ఎస్ అయిపోయింది కదా. నమస్తే తెలంగాణ చూసుకున్నట్టయితే మన కింగ్ మేకర్ మళ్ళీ నేను మొదటికి వస్తున్నా అని చెప్పేసి చెప్తున్నాను అనమాట. ఇది క్రాస్ వస్తుంది చూడు, అది స్క్రీన్ క్రాస్ వస్తుంది. తెలంగాణ కన్నీళ్ళు తెలిసింది బీఆర్ఎస్కే, తెలంగాణ కన్నీళ్ళు బీఆర్ఎస్కే తెలుసు అంట, వేరే వారికి ఎవరికి తెలియదంట. అంటే బీఆర్ఎస్ పార్టీ ఇది వాళ్ళ పేపర్ కాబట్టి అది చెప్పుకోవడం జరుగుతుందన్నమాట. తెలంగాణ అసాధారణ పోరాట చైతన్యం ఆవిరి కావద్దు, మరో పేరుతో మళ్ళీ అరుగుపెట్టేందుకు చంద్రబాబు కుట్ర. అంత తెలివి తక్కువ పాలన నా జీవితంలో చూడలేదు. కాంగ్రెస్ మోసాలను తెలంగాణ ప్రజానీకం సమాజం గ్రహించింది. రైతులు, మహిళలు, వృద్ధులు అన్ని వర్గాలకు ఆగమైనాయి. 14 నెలల్లోనే 57 మంది విద్యార్థులు చనిపోయిండ్రు. ఎన్నికలు ఎప్పుడు వచ్చినా బంపర్ మెజార్టీతో గెలుస్తాం. ఫిరాయింపు ఎమ్మెల్యేలపై సుప్రీం తీర్పు రాబోతున్నది. ఆ నియోజకవర్గాల్లో ఉప ఎన్నికలు పక్కా, సిద్ధం కండి. ఆవిర్భావ దినోత్సవమైన ఏప్రిల్ 27న బహిరంగ సభ. ఏప్రిల్లో లాస్ట్ ప్లీనరీ. ఆ రోజు నుంచే పార్టీ సభ్యత్వ నమోదు, గ్రామస్థాయి నుంచి పార్టీ సంస్థాగత నిర్మాణానికి చర్యలు, కార్యకర్తలు పార్టీ విభాగాల కోసం శిక్షణా కార్యక్రమాలు. బీఆర్ఎస్ ప్రస్థానం తెలంగాణ బతుకులకు చిత్రం వేర్వేరు కాదు. ప్రజా సమస్యలపై బీఆర్ఎస్ ఆధ్వర్యంలో మరిన్ని పోరాటాలు. బీఆర్ఎస్ విస్తృత స్థాయి సమావేశంలో కేసీఆర్ దిశానిర్దేశం. 14 నెలలల్లా ఇప్పుడు ఏమైపోయిందంటే మన బాసు చాలా సంతోషపడుతున్నాడు. నేనున్నప్పుడు ఎట్లుండే తెలంగాణ, ఈరోజు ఎట్లయింది తెలంగాణ అని. నేనున్నప్పుడు సుభిక్షంగా ఉండే, నేను లేని లోటు ఇక్కడ మీరు ప్రజలు అనుభవిస్తున్నారు. ప్రజలు తప్పు చేసిర్రు కానీ నేనైతే తప్పు చేయలేదు, నన్ను ఓడగొట్టి ప్రజలే తప్పు చేసిర్రు అని చెప్పేసి మన బాసు చెప్పడము <clears throat> జరుగుతుంది. రీ ఎంట్రీ చేస్తాడంట మన బక్క బాసు, రీ ఎంట్రీ అవుతాడంట. మన జాగ్రత్త. <clears throat> Telangana చరిత్రను ప్రస్తావించిన బిడ్డ బీఆర్ఎస్. అప్పటికి తెలంగాణ రక్ష కవచంగా బీఆర్ఎస్ఏ. డిలీట్ చేస్తే 10 ఏళ్ల ప్రగతి మాయమంతేనా అని చెప్పడం జరుగుతుంది మన బాస్.
కేసీఆర్ పాలన లోపల కొత్త శిఖరాలంట. ఇవన్నీ బాగానే ఉన్నాయి, ఎంత మంచినే చేశారు. మీరు ఎవరైతే మీ ఇక్కడ ప్రాబ్లం లేదు, కానీ మీ కుటుంబంతోనే ప్రాబ్లం. బీఆర్ఎస్ ప్రభుత్వం అనేది కుటుంబం, 5 మంది, సంతోష్రావు, హరీష్ రావు, కవిత, కేటీఆర్, కేసీఆర్, 5 మందితోనే రాజ్యం పరిపాలించింది. అగమ్య గోచరంగా తయారయ్యింది, అప్పుల కుప్ప తయారయ్యింది. తర్వాత ఏం చేస్తాం, ఇది జరిగింది. మళ్ళీ ఇప్పుడు ఏమంటున్నాడు, నేను వస్తా మళ్ళీ అని అంటున్నాడు. మరేమో చూద్దాం, వస్తే మంచిదే. ఇక్కడ బాస్ చెప్తుండేంది అని అంటే మళ్ళీ చంద్రబాబు నాయుడు మళ్ళీ వస్తున్నాడు ఏదో ఒక రూపం లోపల. ఇంతకుముందు మన దేశం మన రాష్ట్రాన్ని దోసుకొని తిన్నాడు, మళ్ళీ వచ్చే ప్రయత్నం చేస్తున్నాడు, ఆయన రానియొద్దు అని చెప్పడము జరుగుతుంది మన బాస్. హైదరాబాద్లో మిస్ వరల్డ్ పోటీలంట. ఓకే, ఇంకేమున్నాయి పేపర్లలో?
లైవ్ వస్తుంది. ఢిల్లీది.
ఢిల్లీది ఏముందాడ?
సీఎం లైవ్ వస్తుంది.
లైవ్ మనం పెడదాం తర్వాత. ఓకే, ఇది పేపర్లో ఉన్నటువంటి విషయాలు. మళ్ళీ రేపటి న్యూస్తోని కలుసుకుందాము. జై హింద్, జై భారత్. మా యొక్క న్యూస్ నచ్చినట్టయితే మాకు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా యొక్క న్యూస్ను 10 మందికి షేర్ చేసి మా యొక్క దీన్ని ఏదైనా మన లైక్ చేయండి ఎక్కువగా. ప్రతి ఒక్కరు లైక్ చేయడం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కితే ఇంకో 10 మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. మాకు ఏదన్నా లోటుపాట్లు ఉంటే మా కామెంట్ రూపంలో కూడా తెలియజేయండి. జై హింద్, జై భారత్.